హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ గోంగూర పచ్చడి. ఈ గోంగూర పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక పెద్ద కట్ట గోంగూర కట్ట తీసుకొని శుభ్రంగా ఒలుచుకొని దీన్ని రెండుసార్లు కడిగి పక్కన ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, కొన్ని మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు రెబ్బలు చిన్నులపాయ రెబ్బలు, అట్లాగే మనం గోంగూరకి సరిపడంత కారం వేసుకోవాలి. మిరపకాయలు మనం పది కానీ పదిహేను కానీ, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇరవై అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం మిరపకాయలు, ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అట్లాగే మెంతులు ఇవన్నీ వేసేసుకొని వేయించుకుందాం. సన్న మంట మీదే వేయించుకోవాలి. ఇవి లైట్గా సన్న మంట మీదే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ చిన్నులపాయలు కూడా వేసేసుకొని ఒకసారి ఇట్లా తిప్పేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర మొత్తాన్ని వేసేసుకుందాం. మీడియం మంట మీదే ఉంచుకొని ఈ గోంగూరని అటు ఇటు కలిదిప్పుకోవాలి. ఈ గోంగూర అంతా బాగా నూనెలో మగ్గిపోవాలి. ఇప్పుడు దీన్ని అటు ఇటు బాగా కలిదిప్పేసి దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు గోంగూర అంతా బాగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు ఇది పొయ్యి ఆపేసేసుకొని చల్లారిన తర్వాత ఇది కూడా మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం చల్లార్చిన ఈ దినుసులన్నీ ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా నలిగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే గోంగూర కూడా వేసుకొని తిప్పుకుందాం. ఇప్పుడు గోంగూర అంతా చల్లారిపోయిందిగా, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడంత సాల్ట్ నేను ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. గోంగూర పులుపుని బట్టి కూడా మనం ఉప్పు కారాలు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం, ఒక బౌల్లోకి.
ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక తాలింపు గంటి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, దంచిన చిన్నులపాయలు ఒక ఏడెనిమిది చిన్నులపాయ రెబ్బలు తీసుకొని ఇవి దంచి లైట్గా వేసుకోండి. ఏ పచ్చళ్ళలోకైనా చిన్నులపాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువ. ఇప్పుడు ఈ తాలింపు అంతా లైట్గా వేగాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు తాలింపు అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇది పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గోంగూర పచ్చళ్ళలో ఈ తాలింపు అంతా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని, ఒక ఉల్లిపాయ సన్నగా ఇలా కట్ చేసుకొని ఇలా పైన వేసేసుకొని కలదిప్పుకోండి. ఈ గోంగూర పచ్చడిలో ఉల్లిపాయలతో తింటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన గోంగూర పచ్చడి రెడీ. ఇలా వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి నెక్స్ట్ లెవెల్ అంతే, అంత బాగుంటుంది. పక్కన ఆనియన్స్ కూడా నంచుకొని తినండి, ఇంకా బాగుంటుంది. పైన లైట్గా నెయ్యి వేసుకొని ఇలా రోటి పచ్చళ్ళు ఏదైనా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా గోంగూర పచ్చడి అయితే పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఆంధ్రాలో ఈ గోంగూర పచ్చడి చేస్తారు. ముఖ్యంగా గుంటూరులో గోంగూర సూపర్ అంటే సూపర్ ఉంటుంది, గుంటూరు గోంగూర. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
అద్దిరిపోయింది మా గోంగూర పచ్చడి.
సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. అసలు ఇలా గోంగూర పచ్చడి చేసుకొని పెడితే పిల్లలు ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు, అంత ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.